స్క్రబ్ టైఫస్తో గుంటూరు జీజీహెచ్లో మరొకరు మృతి చెందారు. గుంటూరు జీజీహెచ్లో స్క్రబ్ టైఫస్తో ఇక చికిత్స పొందుతున్నటువంటి ప్రకాశం జిల్లా ఎర్లగొండపాలెంకు చెందినటువంటి వృద్ధురాలు ధనమ్మ మృతి చెందారు. తీవ్ర జ్వరం, విరోచనాలతో అపస్మారక స్థితిలోకి ధనమ్మ అనే మహిళ గత నెల 18న జీజీహెచ్లో చేరారు. వైద్య పరీక్షల్లో ధనమ్మకు స్క్రబ్ టైఫస్ సోకినట్లుగా నిర్ధారణ అయింది. ఇక గుంటూరులో స్క్రబ్ టైఫస్ ద్వారా ఒక మహిళ మృతి చెందింది. దీనికి సంబంధించి కూడా స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలు కూడా పెద్ద ఎత్తున కూడా ప్రబలుతున్నాయి. దీనికి సంబంధించి కూడా జ్వరం అలాగే విరోచనాలు కూడా ఈ యొక్క వ్యాధి లక్షణాలు అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది గుంటూరులో అనే విషయాలకు సంబంధించి కూడా మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి.
కి సంబంధించిన వ్యాధితో మరొక మహిళ అయితే మృతి చెందింది. ప్రధానంగా కూడా ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది ఒక బగ్ మూలాన వస్తూ ఉంటుంది, క్రిమి మూలాన. దీనికి సంబంధించి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి ఏదైతే ఉందో స్క్రబ్ టైఫస్ తో మాత్రం చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా ప్రతి జిల్లాలో స్క్రబ్ టైఫస్ కి సంబంధించిన వ్యాధితో మాత్రం చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రజెంట్ మనం గుంటూరు జీజీహెచ్ కి సంబంధించి నిన్న రాత్రి అయితే మాత్రం ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ధనమ్మ అనేటువంటి ఒక మహిళ అయితే మృతి చెందినట్లు కూడా తెలిసినటువంటి నేపథ్యం. ప్రధానంగా కూడా ఈ మహిళ పోయిన నెల 18వ తేదీ తీవ్రమైనటువంటి జ్వరం, అదే విధంగా కూడా మోషన్స్ తో వచ్చి గుంటూరు జీజీహెచ్ లో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత అక్కడైతే చికిత్స అందిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆమె అయితే నిన్న నైట్ మృతి చెందినట్లు తెలుస్తూ ఉంది. ప్రధానంగా కూడా ఈ స్క్రబ్ టైఫస్ అనేటువంటి టైఫస్ వ్యాధి ఏదైతే ఉందో ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధికి మాత్రం జిల్లాలో అనేక మంది, ముఖ్యంగా మొన్న అయితే చూసినట్టయితే పల్నాడు జిల్లాకు సంబంధించి పల్నాడు జిల్లాలో అయితే మాత్రం ఇద్దరు ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధితో అయితే మృతి చెందారు. మరొకళ్ళు అయితే మాత్రం ఇక్కడ గుంటూరు జీజీహెచ్ లో అయితే మాత్రం చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది నిర్మూలించాలి, అదే విధంగా కూడా స్క్రబ్ టైఫస్ తో మాత్రం ఎవరూ మృతి చెందకూడదని సీఎం చంద్రబాబు కూడా నిర్దిష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితులు. అయితే ఇది మామూలుగా సామాన్య జ్వరం లాగానే కనపడుతూ ఉంటుంది. కొన్నాటికి కానీ దానికి సంబంధించిన తీవ్రత అనేది అర్థమయ్యే లోపే అప్పటికే అది చేయాల్సినంత డ్యామేజ్ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. ఇలాగే జ్వరం అని భావించి ఇక్కడ ఏదైతే scrubtyphus వచ్చినటువంటి వాళ్ళు పల్నాడుకి సంబంధించి వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ వాళ్ళైతే ప్రధానంగా కూడా మృతి చెందినట్లుగా కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యం. ప్రధానంగా ఈ scrubtyphus వ్యాధికి సంబంధించి ప్రత్యేకంగా కూడా మెడిసిన్స్ కానీ అదే విధంగా కూడా ప్రత్యేకంగా నివారించేటువంటి టీకాలు కానీ ఏమీ లేవు. కేవలం ఏదైతే ఈ scrubtyphus వ్యాధికి సంబంధించి మామూలు జ్వరంగానే వస్తుంది. ఒక ఈ బగ్ ఏదైతే scrubtyphus అనేటువంటి బగ్ ఏదైతే ఉందో, క్రిమి ఏదైతే ఉందో పుట్టినటువంటి నేపథ్యంలో శరీరం మీద అయితే మాత్రం దద్దుర్లు రావడం, మచ్చలు రావడంతో ప్రారంభమవుతుంది. తర్వాత తీవ్రమైనటువంటి జ్వరం వస్తుంది. అదే విధంగా కూడా ఒళ్ళు నొప్పులు, కాలేయానికి సంబంధించిన ఇబ్బందులు వస్తున్నటువంటి నేపథ్యం. దీని మీద అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి వైద్య శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. ప్రధానంగా కూడా ఇక జీజీహెచ్ లో అయితే మాత్రం scrubtyphus సంబంధించి ఒక వార్డు అంటూ కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం ఉంది. అంటే ఎక్కువగా కూడా ఈ scrubtyphus వ్యాధికి సంబంధించి ఎక్కువగా పేషెంట్స్ అయితే మాత్రం వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనపట్టలేదు. అటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ఏ వివిధ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ scrubtyphus తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుంటూరు జీజీహెచ్ లో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసి అక్కడ కనుక వైద్యం అందించినట్లయితే బాగుంటుంది అని చెప్పి కొంతమంది అయితే తెలియజేస్తున్న పరిస్థితి. ప్రధానంగా ఇప్పుడైతే మాత్రం ఈ scrubtyphus వ్యాధి ఏదైతే ఉందో దీనికి సంబంధించి నిర్దిష్టమైనటువంటి మందులు లేనటువంటి నేపథ్యంలో ముందుగా కూడా ప్రివెన్షనే ముఖ్యమని చెబుతూ ఉన్నారు. ప్రధానంగా కూడా ఇది అపరిశుభ్రమైనటువంటి వాతావరణంలో వస్తుంది. అదే విధంగా కూడా ఇది నేలలో ఉండేటువంటి ఒక క్రిమి. ముఖ్యంగా కూడా ఆటలాడుకునేటువంటి పిల్లలకు కానీ అదే విధంగా కూడా పొలంలో పనిచేసేటువంటి వ్యక్తులకు కానీ scrubtyphus వ్యాధి సంక్రమించేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. దీనికి సంబంధించి ప్రధానంగా కూడా ఏదైతే మెడికల్ కి సంబంధించినటువంటి వైద్య శాఖకు సంబంధించిన సిబ్బంది కూడా ఈ scrubtyphus వ్యాధి మీద అయితే మాత్రం పూర్తిగా కూడా వాళ్ళైతే దృష్టి పెట్టినటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. ప్రధానంగా మనం అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం ఈ scrubtyphus వ్యాధి ఏదైతే ఉందో దీనికోసం అని చెప్పి దీని బారిన పడకుండా ఉండేందుకు మాత్రం ప్రజల్ని అప్రమత్తం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వైద్యులు అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరైతే ఈ ఎర్రగొండపాలెంకి సంబంధించి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంకి సంబంధించినటువంటి ధనమ్మ మృతి చెందినటువంటి నేపథ్యంలో మాత్రం మరింతగా కూడా ఇక్కడ వైద్య శాఖ అయితే మాత్రం మరింత అప్రమత్తమైంది. జీజీహెచ్ లో అయితే మాత్రం జ్వరం వచ్చి వెళ్ళినటువంటి వాళ్ళని ఎవరైతే ఉన్నారో తీవ్రంగా జ్వరం తగ్గినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని అయితే మాత్రం scrubtyphus వ్యాధి ఉన్నదా లేదా అని ప్రత్యేకంగా కూడా పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతూ ఉంది.
Right, thank you Ravikrishna.